Young tiger junior NTR host చేస్తున్న బిగ్ బాస్ రియాలిటీ షోలో నటుడు శివ బాలాజీ తీరుపై ఆయన భార్య మధుమిత స్పందించారు. బిగ్ బాస్ రియాలిటీ షోలో శివబాలాజీ పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ షో చూసిన శివబాలాజీ భార్య మధుమిత తన భర్త గురించి అతడి ఫేస్బుక్ పేజీలో స్పందించారు. ఆమె ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. బిగ్ బాస్ షోలో తన భర్త కన్నీరు పెట్టడం చూసి తట్టుకోలేకపోయానని, ఇంతకు ముందెప్పుడూ ఆయనను అలా చూడలేదని మధుమిత అన్నారు. తన భర్త చాలా ధైర్యవంతుడని, అలాంటి వ్యక్తి కన్నీరు పెట్టడం తాను చూడలేకపోయానని శివబాలాజీ భార్య మధుమిత చెప్పారు. ఒక్క రోజులోనే తన భర్తలోని అసాధారణ కోణాన్ని బిగ్ బాస్ బయటపెట్టిందని ఆమె అన్నారు. నటుడు శివబాలాజీ మధుమితను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని మధుమిత సోషల్ మీడియా ద్వారా గుర్తు చేసుకున్నారు. ఓ టాస్క్ లో భాగంగా సహ పోటీదారులు చెప్పిన వారి నిజ జీవిత సంఘటనలను విన్న శివబాలాజీ కన్నీరు పెట్టుకోవడం హృదయాన్ని కలచివేసిందని మధుమిత అన్నారు. ఇది తన భర్తలోని అరుదైన కోణమని, దాన్ని బిగ్ బాస్ షో ఒక్కరోజులోనే బయటపెట్టిందని చెప్పారు. ఈ రోజు శివబాలాజీ పంచుకోబోతున్న ఆయన కథ గురించి ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు మధుమిత చెప్పారు. ఆయన కన్నీరు పెట్టుకోవడం చూడలేనని మధుమిత తన భర్త శివబాలాజీ ఫేస్బుక్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఆయన ఏం చెబుతారనే ఆసక్తి ప్రేక్షకుల్లో కూడా చోటు చేసుకుంది. ఇక బిగ్ బాస్ రియాలిటీ షో మొదటి టాస్క్ లో భాగంగా సెలబ్రిటీలు తమ తమ నిజ జీవితాల్లోని జరిగిన బాధాకరమైన ఘటనల గురించి చెప్పారు. జ్యోతి, సింగర్ మధుప్రియ లాంటి వాళ్లు తీవ్రమైన భావోద్వేగానికి గురయ్యారు. వాళ్ల జీవితాల్లోని సంఘటనలు విన్న మిగతా సభ్యులు కూడా కంటతడి పెట్టుకున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.